సర్వకర్త్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి 9వ అధ్యాయము. ఇది చాలా పెద్దది, అందుకని చిన్న చిన్న భాగాలుగా చదువుతున్నాను. 3వ అధ్యాయము ఇది లాస్ట్లో చదివిందే. ఈ పేజీ మరలా చదువుతున్నా, 222వ పేజీ. ఈ మహాయోగ ప్రణాళికను సూర్యుడికి ఉపదేశించాడు. సూర్యుడు మనువుకు, మనువు ఇక్ష్వాకుడికి ఉపదేశించారు. ఈ ప్రకారంగా రాజఋషులు పరంపరగా వచ్చిన సూత్రాల ద్వారా దీని పరిచయం పొందారు. అంటే స్థిర ప్రాణ రూపుడైన కృష్ణుడు ఈ అక్షయ యోగాన్ని సూర్యుడికిచ్చాడు. ప్రాణమే సూర్యుడు. ఆదిత్యోహ వై ప్రాణః. ఈ ప్రాణ ప్రవాహం ఎడా పింగళ నాడుల్లో సాగుతున్నది, అంటే గతిశీలంగా ఉంది. ఆ పింగళా నాడినే సూర్యనాడి అని, ఇడానాడిని చంద్రనాడి అని అంటుంటారు. ఇందువల్లే పింగళానాడిలో ఉండే వాయురూప ప్రాణమే సూర్యుడు. ఆయన సూర్యుడికి ఉపదేశించాడు. అంటే అవ్యక్త అవస్థా రూపంలో ఉన్న స్థిర ప్రాణమైన జీవన కృష్ణుడు చంచలగతి రూపంలో సూర్యనాడిలోకి ప్రవేశించి చంచలావస్థ రూపంలో అభివ్యక్తుడయ్యాడు, అంటే వెల్లడయ్యాడు. అంటే స్థిర ప్రాణరూపమైన జీవన కృష్ణుడి ద్వారా చంచల ప్రాణరూపం సూర్యనాడిలో వ్యక్త రూపావస్థ పొందటమే యోగం. ఆ యోగాన్ని సూర్యుడు మనువుకు నేర్పాడు. ఇక్కడ మనువంటే మనస్సు. ప్రాణం చంచలమైన మీదట మనస్సుని ఉపాధి అంటే పేరు పొందినప్పుడు ఈ మనస్సులో యోగం తాలూకు వ్యక్తభావం అంటే స్వరూపం స్థిరపడుతుంది. వాయువు స్థిరావస్థే యోగయుక్తమైన అవస్థ. ఆ స్థిరావస్థ నుంచి చంచలమయి పింగళరూప సూర్యుడి మీద మనస్సు మీద యోగం అభివ్యక్తమైంది. అంటే స్థిర ప్రాణరూపమైన ఆత్మ చంచలమయి పింగళరూపమైన సూర్యుడిలో వ్యక్తమైంది. తిరిగి సూర్యుడి వల్ల మనసులో అంటే మనువులో, తర్వాత ఇక్ష్వాకుడిలో అంటే ముక్కులో, అంటే ముక్కులో ఉండే బహిర్వాయు రూపంలో ఈ అక్షయోగం అభివ్యక్తమైంది. 4 వర్ణాల కోసం 4 ఆశ్రమాలు విభజించి ఉన్న సమాజ వ్యవస్థలో యోగచర్య బ్రహ్మచర్య నుంచి మొదలు సన్యాసం వరకు ప్రతి ఒక్క స్థాయిలోనూ అన్ని వర్ణాల వాళ్లకు తప్పనిసరి అయి ఉండేది. రఘువంశ రాజుల్లో అందరూ దీన్ని ఒక వ్రతంలా పాటిస్తూ చనిపోయేటప్పుడు దీని ద్వారానే శరీరం విడిచిపెట్టేవారు. ఆ పరంపర మన దేశంలో చివరికి మహాకవి కాళిదాసు కాలం వరకు కొనసాగుతూ ఉండేది. రఘువంశ మహాకావ్యంలో మొదటి సర్గలో యోగానాంతే తనుత్వజాం అన్న దాన్ని బట్టి ఈ తథ్యానికి బలం చేకూరుతుంది. మెల్లమెల్లగా కాలప్రభావం వల్ల ఈ చర్య లుప్తప్రాయం అయిపోయింది. శ్యామాచరణులు ఈ మహాయోగ సాధనను పునఃప్రసారితము ప్రచారితము చేసి దానికి కొత్త విస్తృతి సంతరించారు. వారు దీన్ని పునరుద్ధరిస్తూ దీనిలోని కఠోర నియమాల్ని సులభం చేసి సంస్కరించి దీన్ని ఈ కాలపు దుర్బల మనోబలరహిత మానవ సమాజం కోసం సమర్థమైన శక్తి కూట రూపంలోకి తీర్చిదిద్దారు. జీవితాంతం వరకు దీన్ని సామాన్య జనుల్లో వ్యాప్తి చేశారు. విశ్వ వాజ్మయంలో మానవ సమాజం కోసం వారు శ్రేష్టమైన జ్ఞానాన్ని ప్రదానం చేశారు.
ఆత్మ ఉండటం వల్లే, ఇక నిన్నటి వరకు ఇది చదివాం, ఈరోజు మళ్ళీ. ఆత్మ ఉండటం వల్లే భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అన్న వాటి ప్రతీతి కలుగుతుంది. ఆత్మక్రియ ద్వారా కూటస్థ బ్రహ్మలో మనస్సు అదే రూపం తద్రూపత పొందటం వల్లే ముక్తి కలుగుతుంది. ఇందువల్ల ముక్తుడు కావటమే మరేదీ కాదు, కేవలం క్రియ పరావస్థలోనే ఎప్పుడు ఉండటం అన్నదానికి పర్యాయం. ఈ విధంగా క్రియకు పరావస్థలో ఉండటం వల్ల దేహం వేరుగా ఉంటుంది. ఈ విధంగా దేహాన్ని వేరుపరిచి చిత్తం, మనస్సు మొదలైన వాటిని కూటస్థ బ్రహ్మలో ఉంచినట్లయితే మనస్సు అటు ఇటు పరుగులు తీయటాలు, ఉరుకులెత్తడాలు అన్నీ అణిగిపోతాయి. అప్పుడే సుందర రూప బ్రహ్మలో స్థితి ఏర్పడుతుంది. సుందర రూప బ్రహ్మలో స్థితి ఏర్పడ్డప్పుడు మీరు ఉండరు, మీదనేది ఏదీ ఉండదు. ఇందువల్లే మనస్సును మరోవైపు బంధించటం వల్ల ముక్తులయ్యారు. నిజానికి ఆ సమయంలో బ్రాహ్మణత్వం మొదలైన వర్ణాలు ఉండవు, ఆశ్రమాలు ఉండవు, మీకు ఒక ఆకారం ఉన్నది ఉండదు. మీరు ఒక ఈ కంటి ద్వారా గోచరులు కారు. అంతేకాకుండా మీకు ఏ కోరిక ఉండదు. ఇందువల్ల ఈ ప్రపంచంలో సాక్షి మాత్రులే అయి శూన్య బ్రహ్మలోనే ఎప్పుడూ ఉంటూ ఉండండి. అంటే క్రియకు పరావస్థలో ఉండిపోండి. ఇదొక్కటే మీరు చేయవలసిన పని. ఈ మహాశూన్యాన్ని ఒక క్షణమైనా దర్శించగలవాడి జీవితం సార్థకమవుతుంది. ధర్మాధర్మాలు, సుఖదుఖాలు మొదలైనవన్నీ మనసు చేసే పనులు. కానీ మీ ప్రభువుకు అవి ఏవీ ఉండవు. మీరు కర్తలు కారు, భోక్తలు కారు. కర్త, భోక్త అన్న వాటికి అస్తిత్వం మనసు ద్వారానే కలుగుతుంది. ఆ మనస్సే బ్రహ్మలో లీనమైనప్పుడు, అంటే క్రియాయోగ పరావస్థలో పూర్తిగా దృఢంగా నిలదొక్కున్నప్పుడు నిశ్చయంగా ఎప్పటికీ ముక్తులై ఉంటారు. ఈ అవస్థ అయిన వస్తు బ్రహ్మనే అంతటా చూస్తుంటారు. కానీ ద్రష్ట అంటే చూసేది, చూసేవాడు అంటే మనస్సు బ్రహ్మస్వరూపం కానంత వరకు మాత్రమే దృశ్యం కనిపిస్తుంది. దృష్ట దృశ్యము రెండైనప్పుడు మనసు స్థితి అన్యత్రంగా ఉంటుంది. ఈ విధంగా మనసుకు అంటే ద్రష్టకు బంధనం ఏర్పడుతుంది. ఇదే బంధనావస్థ. నేను కర్తగా బ్రహ్మను చూస్తున్నాను అంటే ఎదురుగా మిమ్మల్ని చూస్తున్నాను, ఇదే అహం. ఈ అహమే మిమ్మల్ని కరుస్తుంది. అందువల్లే మీకు ప్రపంచ సంబంధమైన యంత్రణలా గిలగిల్లాడటాలు అన్నీ అనుభవం అవుతున్నాయి. ఏ విధమైన మానసిక శాంతి కలగపోతుండటం వల్ల ఉపదేశం పొందాలని కోరుతున్నారు, ప్రార్థిస్తున్నారు. ఇందువల్లే చెబుతున్నాను, నేను కర్తను కాను, భోక్తను కాను. క్రియకు పరావస్థలో ఉన్న మీదట ఈ విశ్వాసం దానంతట అదే కలుగుతుంది. ఈ విశ్వాస రూపమైన అమృతాన్ని పానం చేసి సుందర రూప బ్రహ్మలో ఎప్పుడూ స్థితులై ఉండండి. అంటే ఎప్పుడూ క్రియకు పరావస్థలో ఉంటుండండి. దీనే ముక్తావస్థ అంటారు. దీనికి వ్యతిరేకమైనది బంధనావస్థ. ఈ ప్రపంచమంతా మనసు కల్పించింది మాత్రమే, తాడులో పాము అనిపించే భ్రమలాగా.
తాడు తాడేనన్న ఎరుక కలిగినప్పుడు ఆనందం కలుగుతుంది. అలాగే క్రియకు పరావస్థలో మీరు ఉంటున్నప్పుడు మిమ్మల్ని గురించిన ఎరుక స్వయం బోధ స్వరూపం మీరే అవుతారు. ఆ మీరు సాక్షి స్వరూపులు, ప్రభువులు, పూర్ణులు. పూర్ణం కావడంతోటే, ఒకటి మరొకటి కావడంతోటే ముక్తులవుతారు. అలాంటి స్థితిలో అప్పుడు మీరు క్రియారహితులుగా, ఇచ్ఛారహితులుగా, నిస్పృహలుగా ఉంటారు. ఇందువల్ల శాంతులు, స్థితులు అవుతారు. కేవలం భ్రమలోనే ఉంది ప్రపంచ బంధనం. దేహం ఎప్పటికీ అభిమాన పాశంలో కట్టుబడి ఉంటుంది. ఇందువల్ల నేను అన్న ఎరుక కలుగుతుంది. వర్తమానమైన ఈ నేనును క్రియారూప ఖడ్గంతో ఖండించండి. అప్పుడు క్రియకు పరావస్థలో నేనుకు ఉనికి ఉండదు. అప్పుడే నేననేది తన తనం దూరమవుతుంది. బ్రహ్మలో లీనమై సుఖులై ఉంటారు. ఆ సమయంలో ఏమీ చేయరు. అప్పుడు కర్మ ఉండనే ఉండదు. అప్పుడు ఇక ఏ విధమైన కోరిక ఉండదు. ఎందుకంటే కోరిక లేకపోవడంతో ఏ విధమైన ఇంద్రియ సంగతి లేదా ఆసక్తి కలుగదు. అలా చదువుతున్నా, ఏ కోరిక ఉండదు. ఇందువల్ల మీరు నిస్సంగ స్థితిలో ఉంటారు. నిజానికి ఇది నిస్సంగ స్థితి. ఎందుకంటే కోరిక లేకపోవడంతో ఏ విధమైన ఇంద్రియ సంగతి లేదా ఆసక్తి కలగదు. అలాంటి స్థితిలో మీరు స్వయం ప్రకాశ నిరంజన రూపులవుతారు. శుద్ధ బుద్ధ స్వరూపమైన క్రియాపరావస్థలో మీరే ఉంటారు. మీరు ఇంత మహావ్యక్తులై ఉండి క్షుద్రచిత్తులు కాకండి. ఈ క్రియాపరావస్థలో ఉండిపోండి. అక్కడేది విషయము ఉండదు, వికారము ఉండదు, భయము ఉండదు. శీతల శాంతులు కావటానికి, విశ్రామ ప్రాప్తి పొందటానికి స్థానం అదే. అంతకు పూర్వం నేను అనే రూపమైన జ్ఞానం ఉండటం వల్ల ఈ జగత్తంతా భాసమానమవుతుంది. కానీ క్రియకు పరావస్థలో నేనుకు ఉనికి లేకపోవడంతో, ఈ విధమైన ఆత్మజ్ఞానం కలగటంతో జగత్తుకు ఉనికి ఉండదు. ఈ రకంగా క్రియాపరావస్థలో నేను బ్రహ్మను. అటువంటప్పుడు నేను నమస్కారం చేయవలసింది ఎవరికి? అప్పుడు నేను నాకే ఓంకార క్రియ ద్వారా నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నాకు వినాశం లేదు. ఇతరులు మరొకరికి నమస్కారం చేసినప్పుడు ద్వైత భావం ఏర్పడింది. ఎవరికి నమస్కారం చేసినా అతను వినాశం పొందబోయేవాడే. ఎందుకంటే బ్రహ్మాది స్తంభ పర్యంతం జగత్తుకు సంబంధించిందంతా నశించిపోయేదే. ఇంచేత నేను నాకే నమస్కారం చేసుకుంటున్నాను. నాకు వేరుగా మరొకటి ఉన్నప్పుడు ద్వైతభావం పుడుతుంది. మహా దుఃఖానికి మూలం ఇదే. క్రియాయోగ పరావస్థ ఒక్కటి తప్ప దుఃఖం పోగొట్టగల మందు మరొకటి ఏదీ లేదు. రెండు ఉండటం వలనే కల్పన పుడుతుంది. ఈ శరీరం స్వర్గం, నరకం, బంధనం, మోక్షం, భయం, కోరిక, వాసన అన్నీ కల్పనా మాత్రమైనవే. ఈ కల్పనలన్నిటినీ విడిచిపెట్టిన మీదట క్రియాయోగ పరావస్థలో ఏకాకార స్థితి కలిగినప్పుడు ఇచ్చా ఉండదు, అనిచ్చా ఉండదు, బంధనము ఉండదు, మోక్షము ఉండదు. అప్పుడు నేనుకు శాంత స్వరూప నిరాశ్రయంలో స్థితి ఏర్పడుతుంది. జీవించాలని మీరు కోరే కోరికే మీకు బంధనం. ఈ కోరికే లేకపోతే ఇక బంధనం ఎక్కడా?
క్రియకు పరావస్థలో నిలిచి ఉండటాన్ని జ్ఞానం అంటారు. ఈ జ్ఞానం ఎలా కలుగుతుంది అంటే ఇలా నిలిచి ఉన్నవాడి జ్ఞానమే మిత్ర స్వరూపం. క్రియకు పరావస్థలో నిలిచి ఉన్న వాళ్ళలో ఇహలోక పరలోక సంబంధమైన కోరిక కలగదు. వాళ్ళు కామనారహితులవుతారు. కానీ నిత్యమేదో తెలిసిన వాళ్ళకి మోక్షం కావాలన్న కోరిక కలుగుతుంది. ఇది కూడా ద్వైతమే. కానీ క్రియకు పరావస్థలో ధీర వ్యక్తులై ఉన్నవారు ఏదీ చేయరు, కానీ అన్నీ చేస్తూనే ఉంటారు. ఇందువల్లే యోగిరాజులు అలా రాశారు, పాంచ్ దండ్ రోధ్ హోనే పర్ కర్మ హోగా అని. అంటే క్రియ చేస్తూ కనీసం పంచదండం వరకు ప్రాణవాయును ఆపి ఉంచిన మీదట, అంటే పంచదండం వరకు కేవల కుంభకావస్థ కలిగిన మీదట కలిగే స్థితి అదే కర్మ అవుతుంది. అంటే ఈ వృద్ధావస్థలో ప్రాణవాయును ఆపి ఉంచిన అవస్థలో ఉండటమే ఇప్పుడు చేయవలసిన కర్మ, దాంట్లో ఉండకపోవడమే అకర్మ. అలాంటి ధైర్యశాలులు ఎప్పుడు ఆత్మలోనే స్థిరులై ఉంటారు. వారికి సంతోషము ఉండదు, అసంతోషము ఉండదు, బంధనము ఉండదు, మోక్షము ఉండదు. వాళ్ళు చెడ్డ మాటలు విని కోపగించుకోరు, పొగడ్తలు విని ప్రసన్నులు కారు. కోరిక లేకుండా ఉండటం వల్ల ఆశ ఉండదు. ఆశారహితులై క్రియకు పరావస్థలో ఎప్పుడూ ఆత్మలో నెలకొని ఉంటూ తృప్తి పొందుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తినే మహాత్ముడు అంటారు. అలాంటి మహాత్ముని మరెవ్వరూ పోలరు. ఇలాంటి మహాత్ముని గురించే జనకుడు ఇలా చెప్పాడు. యత్పదం ప్రాప్సవో దీనాః శక్రాధ్యా సర్వదేవతాః అహో తత్ర స్థితో యోగి నహర్షముపగచ్చతి. అంటే దేవతలందరూ దీనభావంతో కోరే పదవి తమకు ప్రాప్తించినప్పటికీ యోగులు పొంగిపోరు. క్రియాయోగ పరావస్థలో ఉండేవారిని పాపపుణ్యాలు అంటవు. వారే విజ్ఞులు. ప్రకృతి ఇచ్చను అనిచ్చను విడిచిపెట్టడంలో వారే సమర్థులు. ఈ విశ్వాన్ని నీటి బుడగ మాదిరిగా తెలుసుకుని, సుఖదుఖాలు రెండింటి సమానత్వాన్ని తెలుసుకుని, ఆశా నిరాశలకు జీవన మరణాలకు గల సమానత్వాన్ని తెలుసుకుని క్రియ చేయండి. క్రియకు పరావస్థలో లయం పొందండి. అప్పుడు మీలో తీసుకోవడము ఉండదు, విడవడము ఉండదు. అంటే ఆగమనము ఉండదు, నిర్గమనము ఉండదు, శ్వాస ఉండదు, ప్రశ్వాస ఉండదు. కాల మనన్నదే వయస్సు. నడుస్తున్న కాలాన్ని చూడండి. అలా చూస్తుండగా నడుస్తున్న కాల స్వరూప శ్వాస నిలిచిపోతుంది. అప్పుడు సర్వం బ్రహ్మమయం జగత్తు. జగత్తంతటా ఉన్నది బ్రహ్మమే అవుతుంది. క్రియకు పరావస్థలో మీకు సమత్వం సిద్ధిస్తుంది. కోరడమే సంసారం, ప్రపంచం, ఇంతకంటే మరేదీ కాదు. వాసనలన్నీ కోరికలన్నీ అన్నిటినీ విడిచిపెట్టేసినప్పుడే నిలకడ ఏర్పడుతుంది. అప్పుడు ప్రపంచానికి ఉనికి ఉండదు. ఇది ప్రాణకర్మతో సంబంధమున్నది. అందువల్ల కోరికే సంసారం, కోరికే బంధనం. క్రియకు పరావస్థలో కోరిక లేనప్పుడు సంసారము ఉండదు, అదే మోక్షం. త్రిగుణాలకు అతీతంగా ఉండే క్రియాపరావస్థే భావం. ఆ భావం లేనప్పుడు, అంటే క్రియాపరావస్థ లేనప్పుడు అదే అభావం. ఆ ఆ భావ అభావం మనోవికారం వల్ల కలుగుతుంది. అంటే మనసుకుండే చంచలత వల్లే మనసు వికారానికి లోనవుతుంది. కానీ క్రియ చేస్తూ ఉంటే, ఆ అభావం తొలగిపోతూ ఉంటే స్వాభావిక రీతిలో క్రియ జరుగుతూ ఉంటుంది. అంటే ఆ సమయంలో మస్తకం మెదడులో ఒక విధమైన అనిర్వచనీయ భావం స్ఫురిస్తుంది. అదే నిష. దాని తరువాత స్థితి వికారరహితమవుతుంది. వికారరహితం కావడం వల్లే నిర్వికార స్థితి ఏర్పడుతుంది. నిర్వికార కావటం వల్లే శాంతం కలుగుతుంది. శాంతం కలిగిన తర్వాత ఆసక్తి ఏమీ ఉండదు, ఏ విధమైన క్లేశము ఉండదు. ఇందువల్ల విశ్రామ స్థితి. చింత చేయడం వల్ల దుఃఖం కలుగుతుంది. కానీ క్రియకు పరావస్థలో ఉండే చింతాశూన్యతే సుఖానికి శాంతానికి మూలాధారం. మంచి చెడు, హర్షం విషాదం, ఆశ్రమం అనాశ్రమం వంటి వాటి చింత విడిచిపెట్టి శాంత స్థితిలో ఉండండి. అంటే క్రియకు పరావస్థలో ఉండండి. అప్పుడే ప్రస్తుత విశ్రామం ప్రాప్తిస్తుంది. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, అచింత్య రూపాన్ని గురించి మీరు చింత చేసినట్లయితే ఆ చింతను కూడా కొలిచినట్లే అవుతుంది. అందుచేత నాకు క్రియాపరావస్థ ప్రాప్తించాలి అన్న చింత కూడా విడిచిపెట్టి శాంతస్థిరులు కండి, చింతాశూన్యులైపోండి. విడవడము తీసుకోవడం అన్న రెంటినీ కూడా విడిచేయండి. అప్పుడు ఇచ్ఛాతీతం కావడమని అర్థం కూడా ఉండదు. అలాగే అనర్థం అంటే అర్థం లేకపోవడం అన్నది కూడా ఉండదు. మీరు సాకారులుగాను ఉండరు, నిరాకారులుగాను ఉండరు. కానీ ఉండటం మాత్రం ఉంటారు. తాగుబోతు మత్తు దిగిపోయిన తర్వాత నేనేమీ చెయ్యలేదని ఎలా అంటాడో అలాంటి స్థితి క్రియకు పరావస్థలో కలుగుతుంది. అప్పుడు సిద్ధి పొందాలన్న కోరిక కూడా ఉండదు. సిద్ధి ప్రాప్తించిన ఆనందము ఉండదు. క్రియ చేస్తుండటం వల్ల ఈ విధంగా త్యజించడం దానంతటది జరుగుతుంది. ఇచ్చ అనిచ్చ అనేవి రెండూ లేకపోవడం వల్ల విషయ సంసారం, శాస్త్రం, విజ్ఞానం ఏవీ ఉండవు. బంధము ముక్తి కూడా ఉండవు. ఎందుకంటే ముక్తుడు కావాలన్న కోరిక కూడా ఉండదు. కాబట్టి ఏదైనా ఒక వస్తువును పొందాలన్న కోరిక పుట్టినప్పుడు దాన్ని ఎలా పొందాలా అన్న ఆలోచన పుడుతుంది. ఆ కోరిక గాని ఆలోచన గాని నెరవేరకపోతే ద్వేషం పుడుతుంది. ఇదంతా మనసుకుండే ధర్మం. కానీ క్రియకు పరావస్థలో మనసు ఆత్మలో కలిసిపోయినప్పుడు, అంటే ఏకాకారమైనప్పుడు ద్వేషం, కోరిక, ఆలోచన, కల్పన, మనసు అన్నవేవి ఉండవు. నిర్వికల్ప స్థితి ఏర్పడుతుంది. అప్పుడు సుందర రూపుడైన బ్రహ్మలో చరిస్తుండడం వల్ల బ్రహ్మచారి అన్న పేరు ఏర్పడుతుంది. యోగిరాజులు భక్తులకు ఉపదేశం చేస్తూ మీ ఆత్మే అన్ని భూతాల్లోనూ అంటే పదార్థాల్లోనూ ఉంది, అంచేత సర్వభూతాల ఆత్మ మీ ఆత్మలోనే ఉంది అని అంటుండేవారు. విడిగా ఏదీ లేదు. అందువల్ల మీరే సర్వ ఆత్మయ జగన్నాథులు. క్రియాపరావస్థలో దీన్ని విశేషంగా తెలుసుకున్న మీదట అందరి మనసుల్లోని భావాలను తెలుసుకోగలుగుతారు. అప్పుడే సర్వజ్ఞత ప్రాప్తిస్తుంది. దానివల్ల సర్వభూతాల్లోకి ప్రవేశించి వాటి గుణము క్రియ మీ అంతట మీరే తెలుసుకోగలుగుతారు.
సర్వశక్తిమంతులుగా అన్ని పనులను అనిచ్చ తాలూకు ఇచ్చ ద్వారా చేయగలుగుతారు. ఈ విధంగా గాఢమైన క్రియ ద్వారా తనను తాను అణువు కంటే కూడా అల్పమైన వాణిని తెలుసుకోవడం వల్ల మీ అహంకారం తొలగిపోతుంది. నిరహంకార స్థితి అంటే అహంకారం లేకపోవడం అనే స్థితి కలుగుతుంది. మీరే కూటస్థ స్వరూపులన్న విషయం మీద శ్రద్ధ నిలపండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, దాని మీదే శ్రద్ధ ఉంచండి. ఈ శ్రద్ధ నుంచి ఎప్పుడూ దిగజారిపోకూడదు. ఎందుకంటే కూటస్థ స్వరూప భగవంతుడు ఆత్మ మీరే కాబట్టి. పంచతత్వాలకు, మనస్సుకు, బుద్ధికి, అహంకారానికి అతీతులైన వారు కాబట్టి. క్రియాపరావస్థలో ఏకస్వరూపులైనప్పుడు అంటే అద్వైత స్థితి కలిగినప్పుడు మీరే జగన్మయులవుతారు. మీకు వేరుగా జగత్తు ఉండదు. అందువల్ల మంచి చెడ్డల ఆలోచన ఉండదు. ఒక్కరే అయినప్పుడు మీరే అక్షయ అవినాశ శాంత చిదాకాశ అమరులవుతారు. అప్పుడక మీ పుట్టుక, కర్మ, సంస్కారం, అహంకారం అన్న ఎక్కడుంటాయి? ఇందువల్ల అది ఇది అనే ఏర్పాటుకు విడిచిపెట్టి అంతా నేనేనని క్రియాపరావస్థలో కలిగే నిశ్చయంతో నిసంకల్పులు కండి. మీరు మీలో మీరుగా ఉండకపోవడం వల్ల ఈ విశ్వాన్ని చూస్తున్నారు. కానీ క్రియాపరావస్థలో మీలోనే మీరు ఉండి పోయినప్పుడు మీరే పరమార్థ స్వరూపులైన జగన్నాథులవుతారు. ఒకసారి ఆలోచించి చూడండి. మీరు కానిది మరేదీ లేదు. మీరే సంసారులు, మీరే అసంసారులు. ఎందుకంటే మీ దృష్టి మరోవైపు ఉన్నప్పుడు సంసారులు. కానీ మీరు మీలోనే ఉండటం వల్ల లేదా మీరు మీరే అయిపోయి ఉన్నందువల్ల అంటే క్రియాపరావస్థలో ఉన్నందువల్ల అసంసారులవుతారు. మీ ఇచ్చ వల్లే విశ్వమంతా ఉంది. కానీ క్రియాపరావస్థలో ఇచ్ఛారహితులు కావడం వల్లే కనిపించేదంతా కేవలం భ్రమేనన్న జ్ఞానం నిశ్చయంగా కలుగుతుంది. అంతా బ్రహ్మమయం అన్న జ్ఞానం కలిగిన తర్వాత సమత కలుగుతుంది. అప్పుడు మీకు బంధనము ఉండదు, మోక్షము ఉండదు. ఈ విధంగా కృతకృత్యులయ్యి సుఖంగా తిరుగుతారు. ఇది దృఢంగా నిశ్చయంగా చెబుతున్నాను. మీరు ఎన్ని శాస్త్రాలైనా చదవండి, వినండి, వాటి వల్ల ఏమీ కాదు. వీటన్నిటినీ మర్చిపోవలసి ఉంటుంది. కానీ క్రియాపరావస్థ కలగకపోతే విస్మరణ మరుపు కలగదు. చిత్తానికి ఆశ లేకపోవడం జరగదు. క్రియాపరావస్థలో నెలకొని ఉండి చిత్తాన్ని ఆశారహితం చేయాలి. కోరిక కోరడం వల్లనే దుఃఖం కలుగుతుంది. కానీ క్రియాయోగ ఉపదేశం పొంది క్రియ చేసి ఇచ్ఛారహితుడై నివృత్తి పొందిన వ్యక్తి ధన్యుడు. అతనితో సమానుడైన సుఖవంతుడు లేడు. అటువంటి వాడు కంటి రెప్ప ముయ్యాలని కానీ తీయాలని కానీ కోరడు. ఆ స్థితిలో అతను సోమరి మాదిరిగా కర్మ ప్రవృత్తి లేనివాడయి సడీ చప్పుడు లేకుండా మౌనంగా ఉండిపోతాడు. అందువల్ల చింతాశూన్యుడు కావడం చేతనే మోక్షప్రాప్తి కలుగుతుంది. దాంతో ధర్మ, అర్థ, కామ, మోక్షాలన్నిటితో సంబంధం లేనివాడైపోతాడు. అప్పుడు తీసుకోవడం, విడవటం అన్నవి రెండు ఉండకపోవడం వల్ల విరక్తుడు కాడు, అసక్తుడు కాడు. ఈ అవస్థను గురించి అందరూ నిశ్చింతగా ఎరగరు. ఈ స్థితి పొందిన వాళ్లే తెలుసుకోగలరు. దీని గురించి ఎంతైనా చెప్పండి, ఎంతైనా రాయండి, అయినా ఎవరు అర్థం చేసుకోలేరు. అందువల్ల మంచి చెడ్డల ఆలోచన, కోరిక అన్నవి లేకపోయినప్పుడే సంసార ప్రపంచ రూపమైన వృక్షం తాలూకు మొలకలు నశించిపోతాయి. కానీ కష్ట నివారణ కోసం ఎవరైనా ప్రపంచాన్ని విడిచిపెట్టి అడవికో, కొండ గుహకో, మఠానికో, మిషన్కో, ఆశ్రమానికో వెళ్ళాలని కోరినట్లయితే, అక్కడ సుఖం పొందాలని కోరిక పెట్టుకున్నట్లయితే అక్కడ కూడా బంధనానికి కారణం ఉంటుంది. కానీ ఈ ప్రపంచంలో ఉంటూనే క్రియ ద్వారా క్రియాపరావస్థను పొంది ఇచ్ఛాతీతులైన వారికి సుఖము ఉండదు, దుఃఖము ఉండదు, బంధనము ఉండదు, మోక్షము ఉండదు. కానీ ఈ దేహంలో నాది అన్న మమత, నాకు అన్న ఇచ్చ, కోరిక ఉన్నంత వరకు వాడు జ్ఞాని కాడు, యోగి కాడు, ముక్తుడు కాడు, కేవలం దుఃఖభాగి, దుఃఖంలో పాలు పంచుకునేవాడే వాడు మాత్రమే. ఈ విషయం నిశ్చింతగా తెలుసుకోండి. క్రియ చేసి క్రియాపరావస్థలో ఇచ్ఛారహితులై ఉండనంత వరకు, అంతటినీ మర్చిపోనంత వరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా స్వయంగా మీ ముందు ప్రత్యక్షమై ఉపదేశం చేసినప్పటికీ కూడా ఏమీ ఏమీ జరగదు. కోరిక లేని వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగా ఆనందిస్తూ ఉంటారు. వారికి అంతా బ్రహ్మమయమే అయిపోవడం వల్ల ద్వైత స్థితి కలుగదు. వారిలో భోగానికి గాని మోక్షానికి గాని కోరిక లేనప్పుడు అటువంటి వ్యక్తిని మహాశయుడు అంటాం. ఈ స్థితి కొద్ది మంది వ్యక్తులకు మాత్రమే కలుగుతుంది. అప్పుడు వారు ఏది చూడకుండానే అన్నూ చూస్తుంటారు. ఎందుకంటే అప్పుడు వారి చూపు శూన్య బ్రహ్మలోనే ఉంటుంది. అప్పుడు వారు మెలకువలో ఉన్నవారు కారు, నిద్రలో ఉన్నవారు కారు. వారి కళ్ళు రెండూ తెరుచుకొని ఉండవు, మూసుకుని ఉండవు. అదొక విచిత్రమైన అవస్థ. వారికి సుఖదుఖాల, సంపత్తి విపత్తుల, నరనారులు, లాభ నష్టాల, బంధ విముక్తులు సమాన జ్ఞానం కలుగుతుంది. అంటే వీటినన్నింటినీ వారు సమదృష్టితో చూస్తారు. వీటితో వారికి ఏ విధమైన భేదభావము కలగదు. అప్పుడు వారికి అన్నీ ఉంటాయి. కానీ ఇచ్ఛాశక్తులు లేకపోవడం వల్ల ఏవీ లేనట్లే భోజనం దొరికితే తింటారు, దొరక్కపోతే తినరు. అప్పుడు శూన్య బ్రహ్మలో చిత్తం నిలపడం వల్ల తమలో తామే మునిగి ఉండి తమకు తామే నమస్కారం చేసుకుంటారు. అప్పుడు క్రియాపరావస్థలో ఉండటం వల్ల భావము అభావము ఏవి ఉండవు. ఎందుకంటే ఈ రెండు చింతాగ్రస్త జీవుడి కల్పనా మాత్రమైనవే. అందువల్ల భావాభావాల్ని విడిచిపెట్టి నిష్కాములుగా అంటే కోరిక లేనివారై ఉండండి. మీకు ఏది తెలుసుకోవలసిన అవసరం లేదు, ఏదీ చెప్పవలసిన అవసరం లేదు, ఏదీ చేయవలసిన అవసరమూ లేదు. ఇందువల్ల యోగులైన వారు, సంకల్ప వికల్పాలు లేనివారు అంతా బ్రహ్మమయమేనన్న నిశ్చిత స్థితిలో కుదురుకుని ఉంటారు. క్రియాపరావస్థలో ఈ విధమైన శాంతయోగికి ఏ విక్షేపము అంటే ఏ అస్థిరత కలగదు.
విక్షేప రహిత స్థితిలో ఏ పని కర్మ ఉండదు. ఏదో చేయాలన్న కోరిక కూడా ఉండదు. నేనేదీ చేయడం లేదన్న స్థితి కూడా ఒకటి వస్తుంది. దానివల్ల ధ్యానం దృష్టి కూడా ఉండదు. క్రియాపరావస్థకు పూర్వం ఈ ప్రపంచాన్ని చూస్తుండేవారు. కానీ క్రియాపరావస్థలో బ్రహ్మలీనులైనందువల్ల తామే లేరు. అటువంటప్పుడు కోరేవారెవరు? ఈ విధమైన బ్రహ్మలీనత ప్రాప్తించిన తరువాత ఇంకా దేని గురించి చింత? అందువల్ల అటువంటి స్థితిలో నేను నిశ్చింతుణ్ణి, నేను అద్వితీయుణ్ణి, నాకంటే వేరుగా మరేదీ చూడను. అప్పుడు నేనే బ్రహ్మను. ఇది 233వ పేజీ వరకు చదివాను. మొత్తం 405 పేజీ వరకు యోగ సాధన రహస్యమే. చిన్న చిన్నగా చదివితేనే అర్థమవుతుంది అన్నట్టు కొంచెమే చదువుతున్నా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 9వ అధ్యాయంలో 3వ భాగం సంపూర్ణం.